మన జీవితంలో శాంతి, ఆనందం కలగజేసే మన ఇల్లు ఒక్కోసారి అనుకోకుండా సమస్యలకు కేంద్రంగా మారుతుంది. ఇదంతా చెడు శక్తుల ప్రభావం వల్ల జరుగుతుందేమో అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? ఈ వీడియోలో మనం చెడు శక్తి ఇంట్లో ఉందని తెలియజేసే ముఖ్యమైన సంకేతాలను తెలుసుకుందాం.
మన ఇంట్లో చెడు శక్తి ఉందా? ఎలా తెలుసుకోవాలి? అసలు చెడు శక్తి అంటే ఏంటి? మన జీవితంలో శాంతి, ఆనందం కలగాలని కోరుకునే మన ఇల్లు ఒక్కొక్కసారి సమస్యలకు కేంద్రంగా మారుతుంది. చిన్న చిన్న గొడవలు, అనారోగ్య సమస్యలు, డబ్బు ఇబ్బందులు ఇలా ఒకదాని తర్వాత కొట్టి వస్తూ ఉంటాయి. ఇదంతా చెడు శక్తుల ప్రభావం వల్ల జరుగుతుందేమో అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న చెడు శక్తి మన ఇంట్లోకి ప్రవేశించి అశాంతికి కారణం కావచ్చు. ఈ వీడియోలో మనం చెడు శక్తి ఇంట్లో ఉందని తెలియజేసే కొన్ని ముఖ్యమైన సంకేతాలను తెలుసుకుందాం. మరి వారి నుండి ఎలా బయటపడాలి అనేది కూడా చూద్దాం. చెడు శక్తి మొదటగా మన శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. హఠాత్తుగా నిద్ర రాకపోవడం లేదా భయంకరమైన కళ్ళు రావడం మొదలవుతుంది. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టద్దు, పడితే భయంకరమైన కళ్ళు వస్తూ ఉంటాయి. బొళ్ళు సడలపోవడం, నిరంతరం అలసటగా అనిపించడం కూడా కనిపిస్తుంది. ఏ పని చేసినా ఉత్సాహం లేకపోవడం, ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే అశ్రద్ధ చేయకండి. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు ఎక్కువగా భయపడటం, ఎడ్వర్డ్, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడకపోవడం చేస్తారు. పెద్దవాళ్ళు చెప్పేది వినకుండా మారాన్ చేయడం, తినడం, నిద్ర సరిగ్గా లేకపోవడం కూడా గమనించవచ్చు. పెంపుడు జంతువులు కూడా అసాధారణంగా ప్రవర్తిస్తాయి. ఏదో చూస్తున్నట్లుగా భయపడటం, మొరగడం, ఇంట్లోకి రావడానికి ఇష్టపడకపోవడం చేస్తాయి. ఇలాంటి చిన్న చిన్న లక్షణాలు గమనించడం చాలా ముఖ్యం. చెడు శక్తి ఉన్న ఇంట్లో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. గది చల్లగా లేదా వేడిగా అనిపించడం సాధారణం కంటే విరుద్ధంగా ఉంటుంది. గాలి లేకపోయినా తలుపులు గట్టిగా కొట్టుకోవడం, వస్తువులు అటు ఇటు కదలడం జరుగుతుంది. నిరంతరం భయపెట్టే శబ్దాలు వినిపించడం లేదా తెలియని భయం కలగడం కూడా ఒక సంకేతమే. కొన్ని చోట్ల చెడు శక్తి ఎక్కువగా అనిపించడం, ఆ ప్రదేశంలోకి వెళ్ళాలంటేనే భయం, అసౌకర్యం కలగడం జరుగుతుంది. మనసులో చెడు ఆలోచనలు రావడం, కోపం, ఆందోళన పెరగడం కూడా చెడు శక్తి ఉన్న కనిపించే లక్షణాలే. మూడో విషయం, చెడు శక్తి కేవలం మన మీదనే కాదు, మన ఇంట్లో ఉన్న వస్తువుల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. లైట్లు అనవసరంగా వెలుగు తక్కువగా ఉండడం లేదా ఆరిపోవడం, బల్బులు తరచుగా కాలిపోవడం జరుగుతుంది. గడియారాలు నిలిచిపోవడం లేదా తప్పుగా పనిచేయడం, ఎలక్ట్రానిక్ వస్తువులు సరిగ్గా పనిచేయకపోవడం కూడా ఒక సూచనే. విగ్రహాలు లేదా ఫోటోలు అనుకోకుండా పడిపోవడం, పూజా సామాగ్రి ఎక్కడ పడితే అక్కడ పడి ఉండటం, దేవుడి ఫోటోల మీద ఏదో పడినట్లు గుర్తులు ఉండటం చెడు శక్తి ఉందని సూచిస్తాయి. ఇలాంటివి గమనిస్తే తప్పకుండా శ్రద్ధ తీసుకోవాలి.
నాలుగో విషయం, చెడు శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తే కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు జరగడం మొదలవుతుంది. ప్రతి చిన్న విషయానికి వాదలు, అపార్థాలు వస్తూ ఉంటాయి. అందరి మధ్య విభేదాలు పెరగడం, ప్రేమ, అనురాగాలు తగ్గిపోవడం కూడా ఒక సూచనే. పిల్లలు దారి తప్పినట్లు కనిపించడం, చదువులో శ్రద్ధ తగ్గడం, ఆరోగ్యం పాడవడం జరుగుతుంది. అంట్లో ఎప్పుడూ ఒక విధమైన అశాంతి, భయం కమ్ముకుని ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఎదురైతే చెడు శక్తి ఉనికిని గురించి ఆలోచించడం మంచిది. ఇలాంటి లక్షణాలు మీ ఇంట్లో కూడా కనిపిస్తుంటే భయపడకండి. ఇలాంటివి గమనిస్తే పూజారిని సంప్రదించి ఇంటికి శుద్ధి చేయించుకోవడం మంచిది. మంచి ఆధ్యాత్మిక మార్గాలు తీసుకుంటే ఇలాంటివి దూరమవుతాయి. నిత్యం దేవుడిని ప్రార్థించడం, ధ్యానం చేయడం, మంచి ఆలోచనలు కలిగి ఉండటం వల్ల చెడు శక్తి దరిచేరదు. మీ ఇంట్లో శాంతి, ఆనందం ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తూ, ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. వారు కూడా ఈ సమాచారం తెలుసుకుని జాగ్రత్తగా ఉండనివ్వండి. ఈ విషయాలు తెలిసిన తర్వాత మీరు మీ ఇంట్లో ఏ మార్పులు చేశారో కామెంట్లో చెప్పండి. ఎలివేట్ వాయిస్ హాన్ మీ ఇలాంటి ఉపయోగకరమైన సమాచారం అందించేందుకు ఎప్పుడూ సిద్ధంగా.